పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా కొత్తపాలెం చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాలకి సుదీర్ఘకాల సమస్య ఈ రైల్వే ట్రాక్ దాటడం ఎలా అని. దానిలో భాగంగా నా చిన్నతనంలో కూడా ఎంపీలు కూడా ద్రోణంరాజు సత్యనారాయణ గారు, అదేవిధంగా అప్పల నరసింహం గారు కూడా ఇక్కడికి వచ్చి ధర్నాల్లో కూర్చున్నటువంటి అప్పుడు ఉండేటువంటి డిమాండ్ ఫ్లైఓవర్ నిర్మాణం కావాలని, ఒక ఫ్లైఓవర్ కావాలనేటువంటి నిర్మాణం అప్పటి నుంచి కూడా అనేక మార్లు ప్రతిపాదనలు అనేటువంటి ఫ్లైఓవర్ల గురించి అడగటం, ఇక్కడే విశాఖ నగరంలోకి వెళ్ళేటువంటి రైల్వే లేన్లు ఎక్కువగా ఉండటం, అది సిటీకి వెళ్ళేది, అట్లాగే సిటీకి టచ్ చేయకుండా అనకాపల్లి వెళ్ళేటువంటి వేర్వేరు మార్గాలు ఉండటం వల్ల ఫ్లైఓవర్ ఎక్కడ నిర్మాణం చేయాలి, నిర్మాణం చేస్తే ఆ ఫీజిబిలిటీ అనేటువంటిది ఉండదని చెప్పి ఎప్పుడు ఏ ప్రతిపాదన చేసినా ఫీజిబిలిటీ లేక అవి రిజెక్ట్ అవుతూ ఉండేవి. ఎందుకంటే అప్పుడు ఫ్లైఓవర్లు కట్టాలంటే కాస్ట్ షేరింగ్ 50% రాష్ట్ర ప్రభుత్వం, 50% కేంద్ర ప్రభుత్వం పెట్టుకునేటువంటి నిబంధనలు గతంలో ఉండేవి. 2014 తర్వాత మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ లెవెల్ క్రాసింగ్స్ అనేటువంటివి మూయాలి, ప్రతి నగరంలో ఎవరైనా ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా అక్కడ ఉండేటువంటి స్థానిక ప్రభుత్వాలు కన్సెంట్ ఇస్తే, పర్టికులర్గా చెప్తున్నా, స్థానికంగా ఉండేటువంటి పబ్లిక్ హియరింగ్ ద్వారా ప్రజలు లెవెల్ క్రాసింగ్ క్లోజ్ చేసినా మాకు ఇబ్బంది లేదు అని కన్సెంట్ ఎక్కడిస్తారో అక్కడ అండర్ పాసెస్ పూర్తిగా రైల్వే నిధులతో నిర్మాణం చేస్తామని చెప్పి ముందుకు వచ్చినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ అండర్ పాసెస్ అనేటువంటి కొత్త కొత్త టెక్నాలజీతో, ఎందుకంటే ఎక్కువ సమయం కూడా తీసుకోదు, కట్ అండ్ పేస్ట్ విధానంలో ఒక రోజులోనే అవి ఇప్పుడు సిమెంట్ కాంక్రీట్ బాల్ ముందుగానే బాక్సెస్ తయారు చేసుకోవడం, ఒక పూట రైళ్లు ఆపేసి ఈ రోజు జరుగుతున్నట్టుగా పట్టాలు కట్ చేసి పెట్టేటువంటి విధానంలోనే మన గతంలో రామూర్తిపేట కానీ, పాతగోపాలపట్నం కానీ, 104 కానీ మన నియోజకవర్గానికి సంబంధించి వేసుకోవటం, అప్పటి నుంచి ఉండేటువంటి ప్రతిపాదనలో భాగంగా ఇక్కడ ఉండేటప్పటికీ ఫీజిబిలిటీ అనేటువంటిది ఇక్కడ కూడా మనం ఎంత లోతులో అది పెట్టడం వల్ల, ముఖ్యంగా మనకి కొత్తపాలెం అండర్ పాస్ ఉంది, కేవలం ఆటోలకి, కార్లకి, చిన్న చిన్న వ్యాన్లకి వెళ్ళే మార్గం కానీ, అందుకని మనకి కావాల్సింది మధు కట్టుకున్న హైట్ ఎక్కువ కావాలనేటువంటి దానిపైన మనం అప్పటి నుంచి కూడా అడుగుతున్నాం. దానివల్ల కూడా 3-4 ఏళ్ళు ఆలస్యమైంది. కొద్ది టెక్నికల్ రీజన్స్ వల్ల చాలా ఆలస్యమైనా ఇప్పటికైనా పూర్తయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎన్నో ఏళ్ల సమస్య, ఈ రోజు కాదు, ఎప్పటి నుంచో మనం ఇవన్నీ కోరుకుంటాం. ఫ్లైఓవర్ నిర్మాణం కాకపోయినా ఇది అండర్ పాస్ ఫ్లైఓవర్ కంటే మిన్నగా, ఎందుకంటే బస్సెస్ వెళ్ళిపోతాయి, అంబులెన్స్లు వెళ్ళిపోతాయి, భారీ వాహనాలు కూడా ఇందులో వెళ్ళిపోతాయి.
BRTS road Baji జంక్షన్కి చేరుకునేటువంటి మార్గం అవుతుంది. ఇటువైపు సబ్బవరంకి కనెక్ట్ అవుతుంది. ఒకవైపు ఈ మధ్యకాలంలో రైల్వే మంత్రి గారు కూడా అనౌన్స్ చేశారు. గతంలో డిఆర్ఎంస్ ఈ విజిట్లో కూడా అనేక మార్లు గోపాలపట్నం రైల్వే స్టేషన్కి వెళ్ళే మార్గం ట్రాఫిక్ చాలా ఇబ్బంది ఉంది. ఒకవైపే ఎంట్రీ ఉండడం వల్ల ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. అక్కడికి వెళ్ళేటువంటి పాదచారులు కావచ్చు, ఇక్కడ మనకు ఉండేటువంటి ఈ గ్రామాలు కూడా మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పైన నడిచి స్టేషన్ మీదకి వెళ్ళేటువంటి ఒక ఎక్కడా ఉండదు, ఏ రైల్వే స్టేషన్లో కూడా ఉండదు ఆ సదుపాయం. ఈ గ్రామాలు అప్పుడు ఫ్లైఓవర్ల గురించి పోరాటం చేస్తే ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మాత్రం ఆ రోజు సాధించుకున్నారు పూర్వం. కాబట్టి ఇలాంటివన్నీ ఉన్నప్పుడు ఈ అండర్ పాస్ ఎప్పుడైతే ఈ నిర్మాణం పూర్తవుతుందో చాలా వరకు ప్రతి ఒక్కరికి కూడా సమయం ఆదా అవుతుంది. ప్రతి ఒక్కరు గమ్యం చేరే వారికి, అటు స్కూల్ పిల్లలకి కానీ, చదువుకునేటువంటి పరీక్షలకు వెళ్ళే వాళ్ళకి కానీ, ప్రయాణికులు అందరికీ కూడా, ఉద్యోగస్తులకి, ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉపశమనం ఇది. దీనివల్ల ఈ ప్రాంతంలో ఇంకా హౌసింగ్ యాక్టివిటీ కూడా పెరుగుతుంది, ఇంకా ఇలా నిర్మాణాలు ఇంకా పెరుగుతాయి ఎక్కువ మంది. ఎందుకంటే రైల్వే ట్రాక్ వెనక్కి ఉండేటప్పటికి అక్కడ విలువ ఇక్కడ విలువ చూసుకుంటే చాలా వ్యత్యాసం ఉంది. గోపాలపట్నంకి ఇక్కడికి చాలా అత్యంత చేరువలో ఉన్నప్పటికీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంకా ఇది సుదూర ప్రాంతం, ఏదో గ్రామీణ ప్రాంతంలా అనేటువంటి ఫీలింగ్ ఉంది. సో ఇప్పుడు పట్టణీకరణలో భాగంగా ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందడానికి ఇంకా పూర్తి స్థాయిలో గోపాలపట్నం వారితో సమానంగా, లేకపోతే ఎన్ఏడి కొత్త రోడ్డుతో సమానంగా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందడానికి ఈ అండర్ పాస్ దోహదపడుతుందని చెప్పి భావిస్తున్నాను. డెఫినెట్గా ఇది చాలా తొందరగానే ఈరోజు కంప్లీట్ అవుతుంది. 1-2 రోజుల్లో ఈ బాక్సెస్ పెట్టడం జరుగుతుంది. కానీ అప్రోచెస్ నిర్మాణం మాత్రం కొద్దిగా టైం తీసుకుంటుంది. ఎప్పుడైతే అప్రోచెస్ నిర్మాణం అవుతుందో ప్రతి ఒక్క వాహనం కూడా సజావుగా వెళ్ళేటువంటి అవకాశం. బాగా ఆనందపడి వీళ్ళు అభినందించాల్సింది. ఈరోజు కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వ నిర్ణయం వల్ల ఉన్నటువంటి నిధులు ఒక పక్కనైతే, అధికారులు స్పష్టంగా, ఎందుకంటే జిల్లా కలెక్టర్లు కన్సెంట్ ఇవ్వాలి. జిల్లా కలెక్టర్ గతంలో ఉండేటువంటి ప్రవీణ్ గారు పాతగోపాలపట్నంలో ఉన్న గ్రామ సభ పెట్టి నిర్మాణం చేసి ఆ రోజు పబ్లిక్ కన్సెంట్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఉండేటప్పుడు ఆయన ఒక ఆర్డీఓ గారిని కూడా స్వయంగా ఇక్కడ పరిశీలిస్తారు. ఎందుకంటే ఇది నిర్మాణం పూర్తయినాక ఇక్కడ ఉండే SS1, SS2 ఏవైతే లెవెల్ క్రాసింగ్స్ ఉన్నాయో ఆ గేట్ ఆపరేషన్స్ ఇంక ఉండవు. ఆ గేట్ పూర్తిగా క్లోజ్ చేసి వాల్ నిర్మాణం అవుతుంది. అంటే ఇంకా గేట్ ఆపరేషన్స్ ఉండవు కాబట్టి ఆ ఖర్చు రైల్వే వారికి ఆదా అవుతుంది. కాబట్టి ఆ ఖర్చు భవిష్యత్తులో ఉండేటువంటి 20 ఏళ్ళు 30 ఏళ్ళు అయ్యే ఖర్చుని వాళ్ళు ఇప్పుడే మనకు పెట్టి వెసులుబాటు ఇచ్చి ఆ మెయింటెనెన్స్ అనేటువంటిది పూర్తిగా క్లోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇందులో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మన ప్రాంతంలో ఉండేటువంటి, నాకు ప్రజాప్రతినిధిగా ఉండేటువంటి సమయంలోనే ఈ రైల్వే నిర్మాణాలు అన్నీ జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇది ఒకటి అవ్వట్లేదు అనేటువంటి బాధ కూడా ఈ జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్క అధికారులకి, రైల్వే ముఖ్యంగా రైల్వే అధికారులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు కావచ్చు, ముఖ్యంగా ఈ జిల్లా కలెక్టర్లు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్క అధికారికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు.